నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తలు. Guntur జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా బుధవారం ప్రగతి నగర్ ప్రాంతంలో పర్యటించారు. ప్రజల సమస్యల్ని తెలుసుకుని అందిస్తున్న సదుపాయాల గురించి ఆరా తీశారు. డయేరియా, కలరా కేసులను అరికట్టడానికి సమర్థవంతమైన చర్యలు తీసుకుంటున్నామని, ప్రజలు భయపడవలసిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. ప్రజలు తమ పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవాలని, ట్యాంకర్ల ద్వారా సరఫరా అవుతున్న నీటిని మాత్రమే త్రాగాలని సూచించారు. అనంతరం కలెక్టర్ మెడికల్ కిట్స్ అందజేశారు. నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
పాతపాటి జాతి మా ఆయన పేరు.
మళ్ళీ రిపీట్ చేయమంటారు. రిపీట్ చేయండి, రిపీట్ చేయండి. అన్ని కంప్లీట్ అయ్యే వరకు
సరిపోతుందా ఇది? సరిపోతుంది, ఒకదానికేనండి. పోయిన కాగితాలు మొత్తం అన్నీ పెట్టాము. అన్నీ పెడితే ఇప్పుడు దాకా పెన్షన్.
బృందావన్ గార్డెన్స్ లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శరన్నవరాత్రుల మహోత్సవాలు వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఉత్సవాలలో భాగంగా మూడవ రోజు బుధవారం అమ్మవారు భవానీదేవి అలంకారంలో దర్శనమిచ్చారు. వేద పండితులు అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకున్నారు.
భగవద్బంధువులారా, ఈ నెల ఇరవై రెండవ తారీఖు నుండి దేవీ శరన్నవరాత్రి మహోత్సవములు ప్రారంభమయ్యాయి. మన అదృష్టం ఏమిటంటే ఈసారి అమ్మవారిని అర్చించుకునే భాగ్యం మనకి పదకొండు రోజుల పాటు కలిగింది. రెండో తారీఖు వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాలు చక్కగా కూడా నిర్వహించబడతాయి. ప్రతి దేవాలయాల్లోనూ Guntur తిరుపతిగా సుప్రసిద్ధిగాంచినటువంటి బృందావన్ గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి దేవస్థానమునందున అమ్మవారి యొక్క దసరా నవరాత్రి మహోత్సవములు ఎంతో దివ్యంగా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున మూడవ రోజు అమ్మవారు భవానీదేవిగా విరాజిల్లుతూ ఉన్నది, భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నది. ఇట్లాగా మొదటి రోజునేమో బాలా త్రిపుర సుందరి, రెండవ రోజు వచ్చేసరికి మంగళగౌరీదేవిగా అమ్మవారు మనందరినీ కూడా అనుగ్రహించింది. ఇట్లా ప్రతినిత్యము కూడా ఒక్కొక్క అలంకార రూపంగా ఆ లలితా పరమేశ్వరి ఈ యొక్క ప్రజలందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉంటుంది. మరి భక్తులు యావన్ మంది కూడా అమ్మ యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి, అమ్మని దర్శించండి, చక్కగా తరించండి.
AndhraPradesh గ్రామ panchayat employees and workers union Guntur collectorate వద్ద బుధవారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. యూనియన్ నాయకులు మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఉద్యోగులపై రాజకీయ వేధింపులు ఆపాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. పంచాయతీ కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని కోరారు. చట్టబద్ధమైన సెలవులు, పీఎఫ్, ఈఎస్ఐ కల్పించాలని అన్నారు.
సమస్యలను ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. రద్దు చేయాలి టెండర్ ప్రక్రియను, రద్దు చేయాలి టెండర్ ప్రక్రియను రద్దు చేయాలి. ఆపాలి గ్రామ పంచాయతీ వర్కర్స్ పై రాజకీయ వేధింపులు. ఈ చట్టాలని అమలు చేయాలి, అమలు చేయాలి, చట్టాల్ని అమలు చేయాలి, చట్టాల్ని అమలు చేయాలి. ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. పారిశుద్ధ్య పనిచేస్తున్న పంచాయతీ వర్కర్స్ జీవితం అగమ్య గచ అగమ్య గోచరంగా తయారవుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే కొద్దిపాటి వేతనాలు ఇప్పటికీ మూడు నుంచి తొమ్మిది నెలల పాటు పెండింగ్లో ఉన్నాయి. గ్రీన్ అంబాసిడర్లకి ఆరు వేల రూపాయలు వేతనం ఇస్తున్నారు. ఈ నెల జూన్ ఇరవయో తేదీన పంచాయతీ కమిషన్ ఆఫీసు నుంచి పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి జీవో వచ్చినప్పటికి కూడా ఏ ఈవో కూడా వాళ్ళకి అక్కడ అమలు చే అమలు చేయటం లేదు. అట్టనే ఎప్పుడో ఏప్రిల్ చివరి నాటికి టెండర్ ప్రక్రియ పూర్తి కావాల్సి ఉన్నా ఇప్పటికే టెండర్ ప్రక్రియ పూర్తి కాలేదు. దీంతో కొద్దిపాటి పెంచుకునే జీతాలు కూడా కోల్పోవాల్సి వచ్చిన కోల్పోవాల్సి వస్తుంది. అట్లనే పంచాయతీ కార్మికుల్ని నువ్వు రాజకీయ వేధింపులు బాగా ఎక్కువ అవుతూ ఉన్నాయి. గతంలో నువ్వు ఆ అజెండా పట్టుకున్నావు, మేము మేము ఆ అజెండా పట్టుకున్నావు, ఎజెండా పట్టుకున్నావు అని చెప్పి పనిలో నుంచి తొలగిస్తూ ఉన్నారు. ఇది తీవ్రంగా మేము పంచాయతీ వర్కర్స్ యూనియన్ తరపున మేము ఖండిస్తూ ఉన్నాం. అట్లానే చట్టబద్ధమైన సెలవులు కానీ ప్రమాద బీమా కానీ ఏమీ ఈరోజు అమలు కావటం లేదు. పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం ప్రతి కార్మికుడికి చెల్లించాలని సుప్రీంకోర్టు పదే పదే చెబుతున్నప్పటికీ కూడా వీళ్ళకి దశాబ్దాల తరబడి పనిచేస్తున్నా అమలు కావటం లేదు. అట్లానే ప్రమాద బీమా చనిపోయిన వ్యక్తికి, యాక్సిడెంట్గా చనిపోయిన వ్యక్తికి పది లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి అనేక సార్లు చెప్పాం, అయినా అమలు కావటం లేదు. మనిషి చనిపోతే దహన సంస్కారాలు కూడా ఈరోజు ఒక్క రూపాయి పంచాయతీ ఆఫీసు నుంచి ఇవ్వట్లేదు. యూనియన్ వెళ్ళి దయాదాక్షిణ్యాల మీద చందాలు వేసుకొని తీసుకెళ్లాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. వీటన్నిటికీ వ్యతిరేకంగా కూడా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈరోజు ధర్నా కార్యక్రమంలో కూడా డిపిఓ డిపిఓ గారిని కలిసాం. ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తామని పై అధికారులకు తెలియజేస్తామని చెప్పి కూడా మాకు తెలియజేయడం జరిగింది.
జీఎంసీ అధికారుల నిర్లక్ష్యమే నగరంలో అనారోగ్యాలకు కారణమని సిపిఐ బృందం ఆరోపించింది. ప్రగతినగర్ ప్రాంతంలో బుధవారం సిపిఐ శ్రేణులు పర్యటించి డయేరియా, కలరా బాధితుల్ని పరామర్శించారు. అధికారులు, ప్రజా ప్రతినిధులు ప్రకటనలతో కాలక్షేపం చేస్తున్నారని, శివారు ప్రాంతాలపై ప్రభుత్వ యంత్రాంగం ప్రత్యేక దృష్టి పెట్టాలని విజ్ఞప్తి చేశారు. సిపిఐ నగర కార్యదర్శి ఆకిటి అరుణ్ కుమార్, జంగాల చైతన్య, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆ ప్రజలు ఎదుర్కొన్న సమస్యల్ని తెలుసుకోవడానికి
మనకి ఏమన్నా మీకు ఏమైనా వచ్చే ఇళ్ళలో ఏమన్నా? సడన్గా
సగం భాగం సమస్యలు పోయినట్టే.
ఇంట్లోకి వచ్చాయి నీళ్ళు ఏమన్నా? మీరు గుజాన రోడ్డు.
రోడ్డు మీద ఉంటా.
రాలేదు. అయ్యే మురికి ఏదన్నా మీరే చేయండి సార్.
ఆడ ఏ మురికి పెరిగిపోవడం, ఆడే దోమలు.
మాకు నాకు.
Guntur ఆరగ్రహారంలోని కన్యక పరమేశ్వరి దేవస్థానంలో నూట నాలుగు దసరా శరన్నవరాత్రుల ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. బుధవారం రోజు అమ్మవారు చండీదేవి అలంకారంలో దర్శనమిచ్చారు. నగరానికి చెందిన పలువురు ప్రజాప్రతినిధులతో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ఉత్సవ కమిటీ చైర్మన్ శేషగిరిరావుతో పాటు పలువురు ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడారు.
ఈ కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడిలో ఈ రోజున దేవి శ్రీ మద్దేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మూడు రోజున అమ్మవారు చండీదేవి అలంకారంతో విశేషంగా భక్తులకి దర్శనమిస్తూ ఉన్నారు. భక్తులు కూడా ఉదయం నుంచి వేలాది మందిగా తరలి వచ్చి అమ్మవారి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని తీర్థప్రసాదాలు స్వీకరిస్తూ ఉన్నారు. ఈ Guntur నగరంలో ఆరగ్రహారంలో గల ఈ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి నూట మూడు సంవత్సరాల ఘన చరిత్ర ఉంది. ఇక్కడికి ఏదైతే కోరికతో భక్తులు వస్తారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందని భక్తుల్లో ఒక ప్రగాఢమైన నమ్మకం ఉంది. అందుకని ఈ పర్వదినాల సందర్భంగా భక్తులు కూడా విశేషంగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఉత్సవ కమిటీ వారు కూడా భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా క్యూ లైన్లు కానివ్వండి, అట్లాగే క్యూ లైన్లో మంచినీళ్ళు, మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. అట్లాగే విశేష సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసి భక్తులను అలంకర అలంకరిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా ఈ పర్వదినాల్లో అమ్మవారిని దర్శించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ డిఎస్సి ద్వారా ఉద్యోగాలు సాధించిన వారిని అభినందించారు. పొన్నూరు రోడ్లోని నజీర్ క్యాంపు కార్యాలయంలో బుధవారం ఈ కార్యక్రమం జరిగింది. సీఎం చంద్రబాబు ఎన్నికల హామీలకు అనుగుణంగా పాలన కొనసాగిస్తున్నారని చెప్పడానికి డిఎస్సీనే నిదర్శనమని గుర్తు చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
పేరెంట్స్ బాగా హ్యాపీగా ఉన్నారు. అందరు మ్యారీడేగా? అవి కొంతరే.
ఇచ్చినందుకు, మమ్మల్ని ఇంత ఫేమస్ చేసినందుకు.
Thank you C M sir. ఈరోజు రాష్ట్రంలో ఒక పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్క చదువుకున్నటువంటి విద్యార్థి కూడా తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగం కావాలి అనేటువంటి ఆలోచనతో దాదాపు పది సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా ప్రయాణం ప్రయాణం ప్రయత్నం చేస్తూ ఎన్ని ఇబ్బందులున్నా కూడా ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ అనేక పర్యాయాలు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేసినటువంటి పరిస్థితులు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మెగా డిఎస్సి పేరుతో ఎన్ని ఆటంకాలు సృష్టించినా కూడా గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వారి టీం యావత్తు కూడా ఈ మెగా డిఎస్సి జరగకూడదనేటువంటి ఆలోచనతో అనేక కుటిల ప్రయత్నాలు చేసినటువంటి పరిస్థితులు. ఎక్కడ నోటిఫికేషన్ దగ్గర నుండి ఇంటర్వ్యూస్ వరకు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా పారదర్శకంగా ఒక యుద్ధంలాగా దీన్ని పూర్తి స్థాయిలో పారదర్శకంగా చేపట్టి నారా లోకేష్ గారు తన సమర్థతను చాటి చెప్పినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో మెగా డిఎస్సి పేరుతో పదే పదే దగా దగా చేసినటువంటి పరిస్థితులు. ఈరోజు చెప్పినటువంటి మాట ప్రకారం పదహారు వేల నాలుగు వందల నియామకాలను పూర్తి స్థాయిలో చేపట్టి ప్రతి ఒక్కరికి కూడా అర్హతను బట్టి వారికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఎక్కడ కూడా పారదర్శకతను లోపించకుండా ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు వచ్చినట్టు మెరిట్ బేస్ మీద ఈ నియామకాలు చేపట్టి ఈరోజు రాష్ట్రంలో యువతకు ఒక మంచి మార్గాన్ని ఎంపిక చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కూటమి ప్రభుత్వం ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారికి రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా ముక్త కంఠంతో ఆయన వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ కూడా ప్రశంసిస్తూ ఉన్నారు. రేపు జరగబోయేటువంటి ఈ కార్యక్రమంలో మన Guntur తూర్పు నియోజకవర్గంలో డెబ్బై ఒక్క మంది ఈ డిఎస్సి నియామకాల్లో వాళ్ళందరూ కూడా ఉత్తీర్ణులైనటువంటి పరిస్థితులు. అటువంటి వాళ్ళందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా జరిగినటువంటి ఈ డిఎస్సి నియామకాలు ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా చెప్పినటువంటి మాట ప్రకారం ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన కేవలం ప్రభుత్వ సారథ్యం ఉన్నటువంటి ఉద్యోగాలే కాకుండా ప్రైవేట్ రంగంలో ఈరోజు మీరందరికీ కూడా తెలుసు, అసెంచర్ లాంటి ఒక అంతర్జాతీయ సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఈరోజు AndhraPradesh వైపు చూస్తున్నటువంటి పరిస్థితులు. బిగ్ బుల్ లాంటి కంపెనీలు, అనేక కంపెనీలు ఈరోజు వైజాగ్ లాంటి మహానగరంలో సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టడానికి ముందుకు రావడం, అంతేకాకుండా మన ప్రాంతమైనటువంటి అమరావతిలో కూడా వేలాది కంపెనీలు ఈరోజు ఇక్కడ వచ్చి లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పించేటువంటి క్రమంలో నారా లోకేష్ గారి సారథ్యంలో పెద్ద ఎత్తున ఈరోజు మానవ వనరులను అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రభుత్వానికి, ముఖ్యంగా నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.